హాయ్ హలో అండి, welcome to our channel. ఈ సెప్టెంబర్ 1, 2025న తీసుకోబోయే పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అండి. అదేంటంటే ఎవరికైతే సదరం సర్టిఫికేట్ క్యాన్సిల్ అయ్యి వారి యొక్క వికలాంగ పెన్షన్ నిలిపివేస్తూ నోటీసులు ఇవ్వటం జరిగిందో వారికి కూడా పెన్షన్ డబ్బులు రాబోతున్నాయి. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఆదేశాలు కూడా రావటం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ నలుగురికైనా తప్పకుండా ఉపయోగపడవచ్చు. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేసే అధికారుల పెన్షన్ మొబైల్ యాప్ లాగిన్లో ఎవరికైతే పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ నోటీసులు ఇచ్చారో వారి పేర్లు కూడా పెన్షన్ డబ్బులు ఇవ్వమని చెప్పేసి వారి పేర్లు కూడా యాడ్ చేసి లిస్టును విడుదల చేయడం జరిగింది. ఈ మేరకు వారికి ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బులను కూడా పెన్షన్ పంపిణీ చేసే అధికారులకు ఇవ్వటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రాష్ట్రంలోని ఎంపీడీఓలకు మరియు మున్సిపల్ కమిషనర్లకు పోయిన నెల ఎలా పెన్షన్ పంపిణీ జరిగిందో, అంటే పోయిన నెల ఎంతమందికి పెన్షన్ ఇచ్చారో అదే జాబితా ప్రకారం అందులో చనిపోయిన వారికి తప్ప మిగిలిన అందరికీ ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ మేరకు పెన్షన్ పంపిణీ చేసే అధికారుల మొబైల్ యాప్ లాగిన్లో మార్పులు కూడా చేయటం జరిగింది. సో ఎవరు కూడా పెన్షన్ నిలిచిపోయిందేమో అని ఆలోచించాల్సిన పని లేదండి, అందరికీ పెన్షన్ వస్తుంది. మీకు గత నెలలో ఎవరైతే పెన్షన్ ఇచ్చారో మీరు ఆ అధికారిని అడిగి కూడా ఇప్పుడే తెలుసుకోవచ్చు. మొత్తం రాష్ట్రంలోని అందరి లాగిన్స్లో అన్ని పేర్లు యాడ్ కావటం జరిగింది. దీనికి సంబంధించి మన ఛానల్లో నేను రీసెంట్గా ఒక వీడియో చేయడం జరిగింది. దానికి చాలామంది ఇది నిజమేనా అని కామెంట్ కూడా చేశారు. ఆ వీడియోలో మనం చెప్పుకున్నట్టుగానే అందరికీ పెన్షన్ డబ్బులు వస్తాయి. మన ఛానల్లో ఏదైనా కరెక్ట్ సమాచారం, ఖచ్చితమైన సమాచారం తెలిస్తేనే మీకు త్వరగా అది తెలియజేయడానికి ప్రయత్నిస్తానండి. అంతేగాని లేనిపోని ఇన్ఫర్మేషన్ చెప్పి మిమ్మల్ని కన్ఫ్యూజ్ అయితే చేయను. సో అదండి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి వచ్చిన ముఖ్యమైన సమాచారం. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ నలుగురికైనా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ పెన్షన్కి సంబంధించి గవర్నమెంట్ నుండి వచ్చే సమాచారం ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.